Hi friends, welcome to my channel. Concentrix అనే గ్లోబల్ వైడ్ కంపెనీ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే voice or non voice process ఉంటుంది కదా, టెక్నికల్ సపోర్ట్ అనమాట. అందులో మీరు voice, non voice processing job ఉంటుంది. ఇది హైబ్రిడ్ మోడ్లో ఉంటుందండి. అండ్ దీనికి మినిమం డిగ్రీ ఉన్నా చాలు, మీరు ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Concentrix డాట్ కామ్కి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్లో ఇది చూసుకోవచ్చండి. ఇక్కడ మనకి చూడండి, పోస్ట్ ఏంటంటే కస్టమర్ సర్వీస్ ఏజెంట్ వాయిస్ అనమాట. సో కస్టమర్ సర్వీస్ సపోర్ట్ జాబ్లో మనం ఇది ఇస్తున్నారు, జాబ్ రోల్ ఇస్తున్నారు. అండ్ దీనివల్ల ఏంటంటే మనకి are you looking for a career change with a forward thinking global organization? So ఇది Concentrix అనేది మనకి గ్లోబల్ లెవెల్లో ఉందండి. దానిలో మీరు చేయాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారనమాట. ఇదేంటంటే we are on the lookout for customer representatives on site who provide voice process support to an international client to join our team of game changers from our Gurgaon office. So ఇది జాబ్ లొకేషన్ అయితే గుర్గాంలో ఉంటుందండి, ఇండియాలో. సో అక్కడ జాబ్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాయిస్ ప్రాసెస్ సపోర్టివ్ రోల్ ఇది. ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అంటే working towards consistently achieving and exceeding set targets. So టార్గెట్స్ని reach అవుతూ ఉండాలన్నమాట మనము. Consistently applying agreed behavior and compliance standards maintain చేయాలి. And new information that is relevant to the campaign to colleagues, customers and managers. So అందరితో కూడా కోఆర్డినేట్ చేయాలి, కమ్యూనికేట్ చేస్తుండాలి. First contact resolution at all times, taking responsibility for high highlighting any issues that you are made aware of by using correct processes. So information సెక్యూర్గా ఉంచాలండి. అదేవిధంగా మనము ఒక ఇష్యూ ఏదైనా రైజ్ అయితే మనం కరెక్ట్ ప్రాసెస్లో వెళ్ళి అది హైలైట్ చేయాలని చెప్తున్నారు. Reviewing customer request and expectations review చేస చేయాలన్నమాట. కస్టమర్స్ రిక్వెస్ట్ రివ్యూ చేసి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వాలి మనము. కస్టమర్ సపోర్ట్ జాబ్ కాబట్టి వాళ్ళకి మనము సాటిస్ఫాక్టరీ మేనర్లో వాళ్ళకి సొల్యూషన్ అనేది ఇవ్వాలి. మీ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఎనీ గ్రాడ్యుయేషన్. చూడండి, గ్రాడ్యుయేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Minimum six months experience working on an international campaign in a contact center environment. So అంటే కస్టమర్స్ సర్వీస్లో కస్టమర్ సపోర్ట్ రోల్ ఏదైనా మీకు మినిమం సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు అడ్వాంటేజ్ అవుతుంది. Excellence verbal communication skill, excellent verbal communication skills ఉండాలి. ఫ్లూయెన్సీ ఇంగ్లీష్ బాగా రావాలి, spoken and written language. So మంచి నాలెడ్జ్ ఉంటే ఇంగ్లీష్లో మీరు అప్లై చేసుకోవచ్చు. Capable to do voice calling అనేది మీరు చేసేలా ఉండాలి. అండ్ నైట్ వర్క్స్ కూడా ఉంటాయండి, దానికి కూడా విల్లింగ్ ఉండాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎన్విరాన్మెంట్కి.
ఇక్కడ మీకు శాలరీ ఎంత ఉంటుందంటే four lakhs five thousand per annum ఉంటుంది. మళ్ళీ పెర్ఫార్మెన్స్ బోనస్ కూడా ఇస్తారు. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి. రివార్డ్స్ అండ్ రికగ్నిషన్ ఉంటుంది. అండ్ మీకు క్యాఫ్టేరియా ఉంటుంది, ఆ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఇండోర్ గేమ్స్ ఉంటాయి, యాక్టివిటీస్ అవన్నీ కూడా మీకు ఫ్రీగా ఉంటుందన్నమాట. Industry experience to boost your career. So మీ కెరీర్ని గ్రోత్ చేసుకోవడానికి మంచి ఛాన్స్ అని చెప్తున్నారు. Full pay training on the company and the project you will be working on. So వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి మీకు వర్క్ ఇస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం అండి. Four point five lakh per annum ఉంటుంది ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు. అండ్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మెడికల్, ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా ఇస్తున్నారు. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now అనేది క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఇవన్నీ కూడా క్లిక్ ఇక్కడ మీరు ఇవన్నీ కూడా ఫిలప్ చేయాలన్నమాట. Personal information, name, last name, email address, phone number, మీ అడ్రస్ అన్నీ కూడా, కంట్రీ ఇవన్నీ ఇవ్వండి. అడిషనల్ ఇన్ఫర్మేషన్, ఎలిజిబిలిటీ క్వశ్చన్స్ ఉంటాయి కొన్ని దీనికి రిలేటెడ్వి, అవన్నీ కూడా మీరు ఫిల్ చేయాలి. నోటీస్ పీరియడ్ అండ్ ఎర్లియర్గా ఏమైనా వర్క్ చేస్తే ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇదిగో సీవీ యాడ్ చేయాలి, ఇక్కడ కవర్ లెటర్ యాడ్ చేయాలి. అదేవిధంగా క్వశ్చన్ ఇయర్ ఇస్తున్నారు చిన్నది, ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. పర్సనల్ క్వశ్చన్సే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఫిల్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి అప్లికేషన్ ప్రాసెస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఛాన్స్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.